అందరికీ నమస్తే అండి. Welcome to JP WRITINGS. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాయకుల్ని ఎవరిని అరెస్ట్ చేసినా, వాళ్ళ నాయకుల మీద ఎవరి మీద కేసులు పెట్టినా ఇమీడియట్ గా ప్రెస్ మీట్లు పెట్టేసి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధిని పక్కన పెట్టేశాడు, హామీలను అమలు చేయట్లేదు, హామీల్ని తుంగలో దొక్కాడు, ఓన్లీ కక్ష రాజకీయాలు చేస్తున్నాడు, మా వాళ్ళందరి మీద కేసులు పెడుతున్నారు, మా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, మా వాళ్ళని చంపేస్తున్నారు అని చెప్పి ఆయన గోల గోల చేస్తున్నాడు. అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైనా కానీ ప్రజల సొమ్ము దోచేశారు, అరాచకాలు చేశారు, దోపిడీలు చేశారు, అన్యాయాలు చేశారు. సో వాటి మీద చర్యలు తీసుకోకూడదా? తీసుకుంటే అది కక్ష అవుతుందా? కక్ష అంటే ఏంటి? ఒకళ్ళు మనం తిట్టారు, వాళ్ళు ఇమీడియట్ గా మనం తిట్టేసాం అనుకోండి, అది కక్ష. అంటే తిట్టాడు కాబట్టి కక్ష పెట్టుకుని మనం తిట్టాం. కొట్టాడు అనుకోండి, కక్ష పెట్టుకుని మనం తిరిగి కొట్టాం లేదా కొట్టించాం, అది కక్ష అంటారు. అంటే కన్నుకు కన్ను పన్నుకు పన్ను అంటారు కదా. మన వాళ్ళు ఎవరన్నా చంపారనుకోండి, మనం వాళ్ళని చంపడం, వాళ్ళ మనుషుల్ని చంపడం చేస్తాం, అది కక్ష, పగ. కానీ వాళ్ళు తప్పులు చేసినప్పుడు వాళ్ళ తప్పుల్ని వెలికి తీసి ఇన్వెస్టిగేషన్ చేసి ఆధారాలతో సహా వాళ్ళ తప్పులకి తగ్గ కేసులు పెట్టి ఆధారాలతో సహా ప్రూవ్ చేసి శిక్షలు పడేలా చేస్తే అది కక్ష ఎలా అవుతుంది? ప్రతిదానికి కక్ష అంటే ఎలాగా? అలా చేసిన దాన్ని శిక్ష, అది కక్ష కాదు, అది శిక్ష, శిక్షించడం అంటారు దాన్ని. సో ఇప్పుడు పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు. యాక్చువల్గా ప్రజాస్వామ్యంలో ఒక పెద్ద పార్టీ మీద ఆఫీస్ మీద దాడి చేయడం, ఆ నాయకుడి ఇళ్ళ మీదకి వెళ్ళి దాడి చేయడం, అలాంటి చేసిన వాళ్ళ మీద జోగి రమేష్, నందిగం సురేష్, దేవినేని అవినాష్ ఇలాంటి వాళ్ళందరి మీద ఆ విషయంలో కేసు పెట్టారు. వెంటనే దాన్ని కక్ష అంటారు. అంటే ఏంటి? వాళ్ళు దాడి చేసిన దాన్ని వదిలేయాలా? వాళ్ళు చేసిన తప్పు కదా. అలా చేసిన తప్పుకి సాక్ష్యాలు ఉండి ఆధారాలు ఉండి అది తప్పు అని ప్రూవ్ అయ్యి దానికి శిక్ష పడితే అది కక్ష ఎలా అవుతుంది? ఇప్పుడు రోజా ఉంది ఒకటి, నోటికి వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, ఆ పార్టీ నాయకుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. ఆ మాట్లాడినందుకు కేసులు పెట్టట్లేదుగా. నువ్వు అప్పుడు ఇలా మాట్లాడావు అందుకే నీ కేసు అని పెట్టట్లేదు కదా. కొడాలి నాని ఉన్నాడు, ఇంకా అమ్మన బూతులు ఒకటి తక్కువ, అలాంటి తిట్లు తిడతా ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయేవాడు. నువ్వు అప్పుడు చంద్రబాబు నాయుడు ఇలా తిట్టావు, లోకేష్ని ఇలా తిట్టావు, ఆ పార్టీ వాళ్ళని ఇలా తిట్టావు, అది తిట్టినందుకు కేసులు అని పెట్టట్లేదు కదా. నువ్వు ఇక్కడ భూములు దోచేసావు, ఇల్లీగల్ గా ప్యాకాట్ క్లబ్లు నడిపించావు, క్యాసినోలు నడిపించావు, ఇలాంటి వాటి మీద ఏదో కేసు పెడతారు. అవి పెట్టకూడదు. అవి పెడితే కక్ష అవుతుంది. అది మన జగన్ అన్న ఏం చెప్తున్నాడంటే ఎవరు ఏ తప్పులు చేసినా వదిలేయాలి, అలా వదిలేయకపోతే కక్ష సాధించినట్టే అంటున్నాడు. అలా ఎవరైనా తీసుకోండి వైసీపీ నాయకులు, వల్లభనేని వంశీమోహన్ పార్టీ ఆఫీస్ మీద దాడి, వాళ్ళకలా అసలు అధికారంలోకి రాగానే జగనన్నలాగా సిఐడి వాళ్ళని రంగంలో దించి అర్ధరాత్రులు గోడలు దూపించి తలుపులు పగలగొట్టించి వాళ్ళని అరెస్ట్ చేయించి ఆ జిల్లా ఈ జిల్లా ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ అని చెప్పి రాత్రి పగలు తిప్పించి, అది కూడా శనివారం రోజే కోర్టు హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రమే అరెస్ట్ చేయించి 2 రోజులు కస్టడీలోకి తీసుకుని తర్వాత ఎప్పుడు కోర్టులో ప్రవేశపెట్టి ఇలాంటివన్నీ ఏం చేయట్లేదు కదా. తీరా చూస్తే వాళ్ళు చేసినవన్నీ కూడా తర్వాత వెంటనే జడ్జి 41 నోటీస్ ఇచ్చి విచారించండి, ఇది 7 ఏళ్లలోపు శిక్ష పడే కేసులు ఇవి అని చెప్పి వెంటనే బెయిల్ ఇచ్చేసేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లో అలా వేగంగా కేసులు పెట్టరు, పూర్తి ఆధారాలు సేకరించి. అందుకే అందరికీ ఉంటది, అందరూ కూడా చేసిన తప్పులకి శిక్ష అనుభవిస్తారు. కానీ అది కక్ష కాదు. కక్ష అయితే వెంటనే అధికారంలో రాగానే అదే పని మీద ఉంటారు. మరి ఆడప్పుడు నన్ను ఇలా అన్నాడు, ఆడ సంగతి చూడండి, ఆడప్పుడు నన్ను ఇలా చేశాడు, ఇప్పుడు ఆడ సంగతి చూడండి, ఇలా ఉంటది. కానీ అది లేదు కదా. ఎందుకంటే ఫస్ట్ రాష్ట్రం పరిస్థితి బాగాలేదు, ప్రజలందరూ కూడా ముందు దాని గురించి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. హామీలు నెరవేర్చాలి, పథకాలు కరెక్ట్గా ఇవ్వాలి, సంపద సృష్టించాలి, ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళాలి, రాజధాని కట్టాలి, ఉద్యోగాలు కల్పించాలి. ఇవన్నీ చేసి, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది, ముందుంది ముసళ్ళ పండుగ అంటారు కదా, అలా ఉంటది అనమాట. ఇంకేం అయిపోలేదు, ఏవో జస్ట్ చిన్న చిన్న శాంపుల్స్ చూపించారు అంతే. కానీ ఏం చేసినా మాత్రం పక్క ఆధారాలతో చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న కాదంబరి జత్వాని కేసు, ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయిపోయారు కదా, పక్క ఆధారాలతో దొరికేశారు. దాన్ని ఏమంటారు? కక్ష అంటారా? శిక్షింపబడ్డారు వాళ్ళు. అలాగే తప్పు చేసిన ప్రతి వాళ్ళు కూడా ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి శిక్షింపబడతారు, కక్ష మాత్రం ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేసిన వాళ్ళు తిట్టిన వాటిని పట్టించుకోరు, కొట్టిన వాటిని పట్టించుకోరు. ఎందుకంటే పర్సనల్ గా ఏం తీసుకోరు, పర్సనల్ గా తీసుకునే లక్షణం కూడా లేదు వీళ్ళ దగ్గర. కానీ ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ప్రజల డబ్బు దోచుకున్నప్పుడు, ప్రజల ఆస్తులు దోచుకున్నప్పుడు, ప్రజలకి అన్యాయం జరిగినప్పుడు మాత్రం వాటికి సంబంధించిన కేసులు ఖచ్చితంగా ఉంటాయి. విత్ ప్రూఫ్స్ అరెస్ట్ చేస్తారు, అవసరమైతే కేసులు పెడతారు, జైళ్ళకి పంపిస్తారు, ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేస్తారు, బర్తరఫ్ చేస్తారు, మళ్ళీ ప్రజల్లోకి రాకుండా చేస్తారు రాజకీయ నాయకులు అయితే. ఇవన్నీ కూడా రాబో 4.5 సంవత్సరాల్లో జరుగుతాయి. ఖచ్చితంగా శిక్ష అయితే ఉంటది, కక్ష మాత్రం ఉండదు. కానీ లేట్ అవుతుంది అంతే. ఉంటాను, బాయ్.